హాయ్ అండి, హలో, నమస్తే. Welcome to my channel Ammulu presentation. ఐదు గ్రహాలు ఒకే లైన్ పైకి వస్తున్నాయంటే జ్యోతిష్య పండితులు ఎన్నో విషయాలు చెప్తారు. సైంటిఫిక్ కోణంలో చూస్తే 18 సంవత్సరాల తర్వాత తొలిసారి ఇలాంటి సందర్భం వస్తుంది. అది కూడా ఈ నెలలోనే, june 24, 2022. ఈ అరుదైన సందర్భాన్ని మనం మన కళ్ళతోనే డైరెక్ట్గా చూడవచ్చు. జూన్ 24వ తేదీ నాడు తెల్లవారుజామున సూర్యోదయానికి ముందు ఈ అంతరిక్ష దృశ్యాన్ని మనం చూడగలం. మనలో చాలామందికి ఏది ఏ గ్రహమో తెలియదు. అందువల్ల నాకు తెలీదే అని అనుకోవాల్సిన పని లేదు. ఎలా గుర్తించాలో ఇప్పుడు మనం సింపుల్గా తెలుసుకుందాం. జూన్ 24వ తేదీ నాడు మీరు 5 గంటలకు నిద్ర లేచారు అనుకుందాం. ఏ డాబా పైకో వెళ్ళి తూర్పు వైపున చూడాలి. అప్పుడు ముందుగా చందమామ మీకు నెలవంకలాగా కనిపిస్తుంది. చందమామ నుంచి మీకు కుడివైపున కాస్త పైన మెరుస్తూ ఉంటుంది అంగారక గ్రహం అంటే mars. అదే వరుసలో మరి కాస్త పైన అత్యంత కాంతివంతంగా మెరుస్తూ కనిపిస్తుంది గురుగ్రహం, దాన్నే జూపిటర్. అదే వరుసలో చాలా అలా చూస్తూ కుడివైపు వెళ్తూ ఉంటే కాస్త దూరంలో మెరుస్తూ కనిపిస్తుంది శనిగ్రహం, సాటర్న్. ఈ శనిగ్రహం దాదాపు దక్షిణం వైపు ఉన్నట్లు లెక్క. ఇప్పుడు మీరు 3 గ్రహాలు కనిపించినట్టే. ఇక ఇప్పుడు చందమామ నుంచి మీకు ఎడం వైపున కిందకు చూస్తూ ఉంటే అక్కడ మీకు బాగా మెరుస్తూ శుక్రగ్రహం కనిపిస్తుంది, వీనస్. ఆ తర్వాత ఇంకా కిందకు చూస్తే బుధ గ్రహం కనిపిస్తుంది, మెర్క్యూరీ. ఇలా మీరు 5 గ్రహాలు ఒకే లైన్లోకి రావడం అనేది చూడడం జరుగుతుంది. సైంటిఫిక్గా ఇలా గ్రహాలన్నీ ఒకే లైన్లోకి రావడం వల్ల జరిగే మార్పు ఏమీ ఉండదు. రోజులాగే తెల్లవారుతుంది, రోజులాగే మనం పనులు మొదలవుతాయి. కాకపోతే ఇంత అరుదైన దృశ్యాన్ని చూసిన ఫీల్ పొందవచ్చు. మీ దగ్గర.